భారీ వర్షాలతో కామారెడ్డి జిల్లాలో పలు గ్రామాలు నీట మునగడంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరా తీశారు. ఈ మేరకు ఆయన కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిపేట ఘటనపై జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి ప్రమాద బాధితులను ఆదుకునేందుకు ఎన్డీఆర్ఎఫ్ సిద్ధంగా ఉందని, ఏ క్షణమైనా సాయం చేయాలని వారిని ఆదేశించారు. అనంతరం బండి సంజయ్ ఎన్డీఆర్ఎఫ్ అధికారులతో కూడా మాట్లాడారు. జిల్లా కలెక్టర్తో సమన్వయం చేసుకుని సహాయక చర్యల్లో నిమగ్నమవ్వాలని వారికి సూచించారు.
ఇది పోయిందా ఒకటి? పోయింది పోయింది ఒకటి చిన్నది పోయింది. చాలా మీద ఉంది బండ. చాలా మీద బండ. పోతున్నా పోతున్నా. మూడు.
అమ్మ.
ఇల్లు మొత్తం ఖరాబు, పుస్తకాలు పుస్తకాలు అన్ని.
అమ్మ, అది చూడలేరు కావచ్చు, పెద్ద కారే.
ఎల్లారెడ్డి నియోజకవర్గంలో భారీ వర్షాల వల్ల చాలా మంది ఒక ప్రమాదకర పరిస్థితిలో ఉన్నట్టు తెలిసింది. ఇప్పుడు నేను ఎన్డీఆర్ఎఫ్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. హెలికాప్టర్ కావాలని వాళ్ళు కోరుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించడానికి ఎన్డీఆర్ఎఫ్ ను కూడా అలర్ట్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ప్రజలు కూడా వాళ్ళకి ఆపద వస్తే, ప్రమాదకర పరిస్థితి వస్తే సంబంధిత అధికారులకు సమాచారం ఇచ్చి ఎవరికి ఏ ఇబ్బంది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సహకరించడానికి ఎన్డీఆర్ఎఫ్ కేంద్ర ప్రభుత్వం.